రుద్రవరం లింగస్వామి మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మాజీ జాతీయ అధ్యక్షులు. 4 దశాబ్దాల ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటంలో ఎంతోమంది త్యాగ ఫలితంగా సుప్రీంకోర్టు యొక్క తీర్పు వలన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణను అమలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రత్యేకంగా ఈ వర్గీకరణ అమలు విషయంలో తెలంగాణలో గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజు గారి యొక్క కృషి అనేది ఎంతో ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క వారి నివాసానికి వచ్చి సీనియర్ ఉద్యమకారులుగా, దండోర ఉద్యమకారులుగా, విద్యార్థి ఉద్యమకారులుగా అన్నగారికి బూకే ఇచ్చేసి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈరోజు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేశాము. అదేవిధంగా ఈ దండోర ఉద్యమంలో చాలా మంది పైన, వేల మంది పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేల కేసులు వీరి మీద నమోదైనాయి. కాబట్టి వెంటనే తెలంగాణ ఉద్యమకారుల పైన ఎలాగైతే కేసులు ఎత్తేశారో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, అదేవిధంగా వర్గీకరణ కూడా తెలంగాణ రాష్ట్రంలో అయ్యింది. కాబట్టి వెంటనే ఉద్యమకారుల పైన కేసుల్ని ఎత్తివేయాలని చెప్పేసి మేము ఈరోజు దామోదర రాజేశ్వరి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగానైతే హైదరాబాద్ నగరంలో ఒక ఇంటి జాగా 250 గజాల ఇంటి జాగాను ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానని హామీ చేసిందో, అదేవిధంగా దండోర ఉద్యమకారులకు కూడా ఆయా 250 గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రెండవ డిమాండ్గా మేము వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా మూడవ డిమాండ్గా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాలు అమలవుతా ఉన్నాయో వాటిలో ఈ దండోర ఉద్యమకారులకు ప్రయారిటీతోటి వాళ్లకు ఆ యొక్క అమలులో వీరికి అవకాశాలు కల్పించని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది.